Neethi Kathalu TV.
Ramapuram ఒక పచ్చని పల్లెటూరు. అదే ఊరిలో రామయ్య, అతని భార్య సీతమ్మ ఉండేవారు. రామయ్యకు 2 ఎకరాల పొలముంది. కాని ఆ ఏడాది వర్షాలు సరిగ్గా పడక, పంటలు పండక ఇల్లు గడవడం కష్టంగా ఉంది. ఇద్దరూ చాలా మంచివాళ్లు. కాని పేదరికం వాళ్లను కుంగదీస్తోంది. ఒకరోజు మధ్యాహ్నం రామయ్య, సీతమ్మ గంజి తాగుతూ అరుగుమీద కూర్చున్నారు. సీతమ్మ నిట్టూరుస్తూ, ఏమండి, మన బతుకు ఎప్పుడు మారుతుందో ఏమో. ఈ గంజి నీళ్లు తాగి ఎన్ని రోజులని బ్రతకగలం? పక్క ఊరి సంతకు వెళ్దామన్నా చేతిలో చిల్లిగవ్వలేదు. రామయ్య దిగులుగా,
ఏం చేయమంటేవే సీతమ్మ, ఆ పయ్యోడు మనల్ని పరీక్షిస్తున్నాడు. కష్టపడి పనిచేస్తున్నా మనకి కలిసి రావటం లేదు. అంతా నా కర్మ.
మీరలా అనకండి, ఏదో ఒక దారి దొరక్కపోతుందా? వారలా మాట్లాడుకుంటూ ఉండగానే చేతిలో ఒక చిన్న సంచి పట్టుకుని నలిగిపోయిన బట్టలతో నీరసంగా ఒక వ్యక్తి వారి ఇంటివైపు నడవడం కనిపించింది. దగ్గరకొచ్చాక రామయ్య ఉలిక్కిపడి లేచి నిలబడ్డాడు.
ఒరే సుబ్బారావు, నువ్వేనా? సుబ్బారావు!
ఆ వ్యక్తి తల ఎత్తి చూశాడు. అతని కళ్ళు లోతుకుపోయున్నాయి. రామయ్యని చూడగానే అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
రామయ్య, రామయ్య!
రామయ్య పరుగున వెళ్లి వాడిని పట్టుకున్నాడు. సుబ్బారావు రామయ్య చిన్ననాటి ప్రాణ స్నేహితులు. సుబ్బారావుకు వంటలంటే ప్రాణం. పట్నంలో ఒక పెద్ద హోటల్లో వంట మాస్టారుగా పనిచేస్తున్నాడని రామయ్యకు తెలుసు. రామయ్య కంగారుగా,
ఏమైందిరా సుబ్బారావు, ఇట్ట అయిపోయావేంటి? పట్నంలో పెద్ద హోటల్లో పనిచేస్తున్నావుగా, ముఖం పీక్కుపోయి ఆకలితో ఉన్నట్టున్నావు.
సుబ్బారావు ఏడుపు ఆపుకుంటూ,
అదంతా గతంరా మిత్రమా. ఆ హోటలు మూతబడింది. నాతో పాటు 40 మందిని పనిలో నుంచి తీసేశారు. పట్నంలో బతకడానికి పని దొరకలా. చేతిలో డబ్బులన్నీ అయిపోయినాయి. 2 రోజులుగా పచ్చి మంచి నీళ్ళు తప్ప ఏమీ తినలేదు. నువ్వు తప్ప నాకింకెవరూ లేరనిపించింది. అందుకే నేను వెతుక్కుంటూ వచ్చేశాన్రా.
రామయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
ఛీ, నా స్నేహితుడికి ఇంత కష్టం వచ్చిందా? లోపలికి రారా, ముందు కాస్త గంజి దాగు, ప్రాణం నిలబడుద్ది.
సీతమ్మ ఆశ్చర్యంగా, అయ్యో, ఈయనేనా మీరు రోజు చెప్పే సుబ్బారావు గారు? రండి రండి, అయ్యో ఎంత చిక్కిపోయారు. సుబ్బారావు గంజి తాగి కాస్త తెప్పరిల్లాడు.
క్షమించు రామయ్య, నీకు భారం అవుదామని రాలేదు. కానీ ఒరే, భారం అన్నావంటే స్నేహానికి అర్థం లేదు. నువ్వు నా స్నేహితుడివి. నీకు మాకున్న గంజిలో సగం నీకు కూడా వాటా ఉంటుందిలేరా. నువ్విక్కడే మాతోనే ఉండు.
సుబ్బారావు కన్నీళ్లతో రామయ్యను కౌగిలించుకున్నాడు. అలా 2 రోజులు గడిచాయి. సుబ్బారావు కాస్త తేరుకున్నాడు. కాని రామయ్య ఇంట్లో పరిస్థితిని చూసి బాధపడ్డాడు. అక్కడ తినడానికి సరైన తిండి లేదు. ఒకరోజు రామయ్య, సీతమ్మ కూలీ పని కోసం పొలానికి వెళ్లారు. ఇంట్లో సుబ్బారావు ఒక్కడే ఉన్నాడు. సుబ్బారావు తనలో తాను,
పాపం రామయ్య సీతమ్మ వాళ్ళే కష్టాల్లో ఉంటే నేను వాళ్ళకు అదనపు భారంగా మారాను. నా స్నేహితుడికి నేనేదైనా చెయ్యాలి. నాకేమో వంట తప్ప ఇంకేమీ రాదు. ఈ ఊళ్ళో నా వంటకు విలువ ఉంటుందా? సరే, కనీసం వాళ్ళు పన్నించి వచ్చేసరికి ఉన్నదాంతోనే ఏదైనా వండి పెడతాను.
సుబ్బారావు వంటింట్లోకి వెళ్లాడు. అక్కడ మూలన కొన్ని వంకాయలు, 2 టొమాటాలు, కాస్త బియ్యం, కొద్దిగా పప్పు కనిపించాయి. సుబ్బారావు నవ్వాడు.
దీంతోనే ఈరోజు విందు చేద్దాం.
ఆ సాయంత్రం రామయ్య, సీతమ్మ అలసిపోయి ఇంటికొచ్చారు. ఇంటి దగ్గరికి రాగానే ఏదో అద్భుతమైన వాసన వాళ్లకు తగిలింది. సీతమ్మ ఆశ్చర్యంగా, ఏవండి, ఈ వాసన చూశారా? మన వీధిలో ఎవరింట్లోనో పెద్ద విందు జరుగుతున్నట్లుంది. కుముకుములాడిపోతోంది.
నిజమే సీతమ్మ, నాకు కూడా ఆకలి రెట్టింపు అవుతుంది.
వాళ్ళు ఇంటి అరుగు మీదకు చేరారు. ఆ వాసన వాళ్ల వంటింట్లో నుండే వస్తుందని గ్రహించి ఇద్దరూ నిశ్చేష్టులయ్యారు.
సీతమ్మ, ఇది మనింట్లో నుంచే. సుబ్బారావు ఏం చేస్తున్నాడు?
ఇద్దరూ లోపలికి పరుగు తీశారు. వంటింట్లో సుబ్బారావు వాళ్ళెప్పుడూ చూడని విధంగా వంట చేస్తున్నాడు.
వచ్చేశారా? రండి రండి, వేడివేడిగా భోజనం చేద్దాం.
సీతమ్మ ఆశ్చర్యంగా, ఈ వాసన, ఈ వంట, ఇదంతా నువ్వే చేశావా? ఆ 4 వంకాయలతోనేనా?
వంకాయలేగా తల్లి, అందులో నా స్నేహితుడి మీద అభిమానాన్ని కూడా కలిపాను, అందుకే ఆ వాసన. రండి కూర్చోండి.
రామయ్య, సీతమ్మ ఆకులేసుకుని కూర్చున్నారు. సుబ్బారావు వడ్డించాడు. మొదట వంకాయ కూర, తర్వాత టొమాటో పప్పు. రామయ్య మొదట ముద్ద నోట్లో పెట్టుకున్నాడు. అంతే, అతని కళ్ళు ఆనందంతో పెద్దవయ్యాయి.
అమ్మో సుబ్బారావు, ఇదేం రుచిరా! నా జీవితంలో ఇంత అద్భుతమైన వంట తినలేదు. ఇది వంకాయ కూర లేక అమృతమా?
నిజమేనండి, పప్పు కూడా. అప్ప, ఏం రుచి! నీ చేతుల్లో ఏదో మాయుంది. మామూలు వంటకాలన్నీ కూడా ఇంత అద్భుతంగా వండావు. సుబ్బారావు సంతోషంగా,
మీకు నచ్చిందా మిత్రమా? అదే నాకు 10,000. పట్నంలో పెద్ద హోటళ్ళలో వండాను గాని నా స్నేహితుడికి వడ్డించినంత ఆనందం నాకెప్పుడూ కలగల.
ఆ రాత్రి ఆ పేద ఇంట్లో ఆ ముగ్గురు కడుపు నిండా భోజనం చేసి ఎంతో తృప్తిగా నిద్రపోయారు. ఇక మరుసటి రోజు ఉదయం సీతమ్మ మనసులో ఒక ఆలోచన మెదిలింది. ఏమండి, నిన్నటి రుచి నా నాలుక మీద ఇంకా ఆడుతూనే ఉంది. నాకు ఆలోచనొచ్చింది.
ఏంటి సీతమ్మా?
సుబ్బారావు చేతిలో ఇంత రుచి పెట్టుకుని మనం ఎందుకు పేదరికంతో బ్రతకాలి, బాధపడాలి? మనం ఊరి సంతలో ఒక చిన్న భోజనం బండి పెడితే ఎలా ఉంటుంది? సుబ్బారావు వంట చేస్తారు, మనమిద్దరం వడ్డిస్తాం. రామయ్య ఆలోచనలో పడి,
భోజనం బండా? మనూల్లోనా? కొండయ్య హోటల్ ఉండే ఉందిగా, మన దగ్గరికి ఎవరొస్తారు?
కొండయ్య హోటల్లో రుచుండదు. చల్లారిన ఇడ్లీలు, గట్టి వడలు. సుబ్బారావు చేతి వంట రుచి చూస్తే జనం కొండయ్య హోటల్ వైపు కన్నెత్తి కూడా చూడరు. నా మాట నమ్మండి. ఈ ఆలోచన వాళ్ళిద్దరూ సుబ్బారావుకు చెప్పారు.
మిత్రమా, నా వల్ల మీకు ఉపాధి దొరుకుతుందంటే అంతకన్నా నాకు కావాల్సిందే ఉంది. నేను సిద్ధం. కానీ మన దగ్గర బండి కొనటానికి కూడా డబ్బుల్లేవే.
దానికి ఒక దారుంది. నా దగ్గర ఉన్న ఒక్కగానొక్క మేక నమ్మేస్తాను. ఆ వచ్చిన డబ్బుతో బండి సామాన్లు కొందాం.
చెప్పినట్లుగానే రామయ్య మేకనమ్మి ఒక చిన్న తోపుడు బండి, కొన్ని సామాన్లు కొన్నాడు. సుబ్బారావు భోజనశాల అని ఒక చిన్న బోర్డు తగిలించారు. మొదట్రోజు జనం ఎవరూ పెద్దగా రాలేదు. కొండయ్య హోటల్కే వెళ్లారు. కొండయ్య గల్లాపెట్టె దగ్గర కూర్చొని నవ్వుతూ,
ఏం రామయ్య, పొలం పనులు మానేసి బండి పెట్టుకున్నావా? నా హోటల్ ఉండగా నీ దగ్గర గంజి తాగడానికి కూడా ఎవ్వరూ రారు.
రామయ్య, సుబ్బారావు మౌనంగా బాధపడ్డారు.
మిత్రమా, చూస్తూ ఉండు, రుచికి ఉన్న శక్తి ఏంటో రేపు చూపిస్తాను.
ఇక మరుసటి రోజు సుబ్బారావు తన అసలైన విద్యను ప్రదర్శించాడు. గుమగుమలాడే పప్పుచారు, వేడివేడి అన్నం, అద్భుతమైన గుత్తి వంకాయ కూర వండాడు. ఆ వాసనకే కొండయ్య హోటల్కు వెళ్తున్న జనం అడుగులు సుబ్బారావు బండివైపు పడ్డాయి.
ఏం వాసన రామయ్య, ఏం వంటకం ఇది? ఇదా, ఇది మా స్నేహితుడు సుబ్బారావు వండిన గుత్తొంకాయ. రుచి చూడండి.
ఒక్క ముద్ద తిన్న రైతు ఆనందంతో కేక పెట్టాడు.
అబ్బబ్బబ్బా, ఏమి రుచి, ఏమి రుచి! ఊరంతా కొండయ్య హోటల్లో సప్పిడి కూడా దించేస్తున్నాం. ఇట్లాంటి వంట మా అదృష్టం. నాకు 2 పొట్లాలు గట్టు.
అంతే, ఆ నోట ఈ నోట సుబ్బారావు వంటల గురించి ఊరంతా పాకింది. గంటలోనే బండి మీద వండిన వంటలన్నీ అయిపోయాయి. కొండయ్యకు కడుపు మండిపోయింది. తన వ్యాపారం దెబ్బతింటుందని సుబ్బారావు మీద, రామయ్య మీద అసూయ పెంచుకున్నాడు. కొండయ్య తన పనివాడితో,
ఒరే కిట్టా, ఆ సుబ్బారావు గాడెవడో పట్నం నుంచొచ్చి మన పొట్ట కొడుతున్నాడు. వాడంతు చూడాలి. వాడు వంటల్లో ఏదో మందు కలుపుతున్నాడని ఊరంతా ప్రచారం చెయ్యి. జనం భయపడి వాడి దగ్గరకు రాకుండా పోవాలి.
కిట్టాగాడు చెప్పినట్టే చేశాడు. సుబ్బారావు వంటల్లో మత్తుమందు కలుపుతున్నాడు. ఆ రుచికి బానిసలైతే జోబులు ఖాళీ అవుతాయని పుకారు లేపాడు. దాంతోపాటు కొండయ్య మరో పన్నాగం పన్నాడు. సీతమ్మ అమాయకత్వాన్ని వాడుకోవాలని అనుకున్నాడు. ఒకరోజు సీతమ్మ సంతలో ఒంటరిగా కనిపించినప్పుడు కొండయ్య ఆమె దగ్గరికెళ్లాడు. కొండయ్య జాలి నటిస్తూ,
ఏమ్మా సీతమ్మ, వ్యాపారం బాగానే సాగుతుందా? డబ్బులన్నీ బాగా వస్తున్నాయా?
సీతమ్మ సంతోషంగా, అంతా దేవుడి దయ, మా సుబ్బారావు గారి చేతి చలవ. కొండయ్య నవ్వుతూ,
అవునమ్మా, సుబ్బారావు చలవే. ఆ చలవ అంతా ఎక్కడికి పోతుందో గమనించావా?
సీతమ్మ ఆశ్చర్యంగా, అంటే?
నాకు తెలిసిన సమాచారం ప్రకారం సుబ్బారావు రోజు వంట సామాన్ల లెక్కలో తప్పు లెక్కలు రాస్తున్నాడు. మీకు తక్కువిచ్చి ఎక్కువ డబ్బు తన జేబులో వేసుకుంటున్నాడు. పట్నం నుంచి వచ్చాడుగా, ఆడికి తెలివితేటలు ఎక్కువ. మీ స్నేహాన్ని వాడుకొని మిమ్మల్ని మోసం చేస్తున్నాడు, జాగ్రత్త.
ఈ మాటలు సీతమ్మ మనసులో నాటుకున్నాయి. నిజంగానే వచ్చిన లాభాలన్నీ కూరగాయలకే పోతున్నాయని అనుకుంది. ఆ రాత్రి సీతమ్మ ఈ విషయాన్ని రామయ్యకు చెప్పింది. ఏవండి, మన సుబ్బారావు బావ మనల్ని మోసం చేస్తున్నాడేమోనని నాకు అనుమానంగా ఉంది.
కొండయ్య గారు, రామయ్య కోపంగా.
ఛీ, నోరుముయ్యి. ఆ కొండయ్య మాటలు నమ్ముతావా? వాడు మన వ్యాపారం చూసి ఓరలేక చెప్తున్నాడు. నా స్నేహితుడు అలాంటివాడు కాదు, వాడు బంగారం.
బంగారమే కావచ్చు, కాని డబ్బు బంధుత్వాలుండవంటారు. నాకేదో భయంగా ఉంది. ఈ సంభాషణ బయట అరుగు మీద కూర్చున్న సుబ్బారావు చెవిన పడింది. సీతమ్మ మాటలు అతనికి గుండెల్లో బాకుల్లా గుచ్చుకున్నాయి. నేను వీళ్లకు భారమయ్యాను, ఇప్పుడు దొంగను కూడా అయ్యానా అని కుమిలిపోయాడు. మరుసటి రోజు ఉదయం రామయ్య సీతమ్మ బండి దగ్గరికెళ్లేసరికి అక్కడ సుబ్బారావు లేడు. ఒక చిన్న కాగితం ముక్క ఉంది.
మిత్రమా రామయ్య, నన్ను క్షమించు. నా వల్ల మీకు అపనిందలు వస్తున్నాయి. నేను దొంగని కాదు, కాని మీ కాళ్ల మీద మీరే నిలబడేలా చేశానన్న తృప్తి చాలు. నేను వెళ్ళిపోతున్నాను.
ఇట్లు సుబ్బారావు. రామయ్య గుండె ఆగిపోయినంత పనైంది.
సీతమ్మ, చూశావా? నీ అనుమానం నా ప్రాణ స్నేహితుని దూరం చేసింది. కొండయ్య గడి మాటలు నమ్మి నా స్నేహితుడిని అనుమానించావు కదా. పద.
రామయ్య కొండయ్య హోటల్ దగ్గరికి వెళ్లాడు. అప్పటికి ఊరి జనం అక్కడున్నారు. రామయ్య గట్టిగా అరుస్తూ,
కొండయ్య, బయటికి రా.
కొండయ్య నవ్వుతూ,
ఏమైంది రామయ్య, ఈరోజు బండి తెరవలేదు? నీ స్నేహితుడు పారిపోయాడంటగా. అవును, నువ్వే పంపించేశావు. మత్తు మందని అబద్ధాలు చెప్పి నా భార్య చెవిలో విషం పోసి నా స్నేహితుడిని దూరం చేశావు. నీకు నాకు తేడా ఎంతో తెలుసా? నువ్వు డబ్బు కోసం వంట చేస్తావు, నా స్నేహితుడు మనుషుల కోసం వంట చేస్తాడు.
ఊరి జనం కోపంగా,
అవును కొండయ్య, నీ అబద్ధాలు మాకు కిట్టిగాడి ద్వారానే తెలిసాయి.
కొండయ్యకు భయంతో చెమటలు పట్టాయి. ఊరంతా తన మీద తిరగబడడంతో భయపడ్డాడు.
క్షమించండి, వ్యాపారం దెబ్బతింటుందని అసూయతో అలా చేశాను. నీతో తర్వాత మాట్లాడతాను. ముందు నేను నా స్నేహితుని వెతకాలి.
సుబ్బారావు ఊరి పొలిమేర దాటుతూ కనిపించాడు.
ఆగరా సుబ్బా, ఆగమన్నానుగా.
సుబ్బారావు ఆగాడు. సీతమ్మ ఏడుస్తూ, నన్ను క్షమించు, నీలాంటి దేవుణ్ణి అనుమానించాను, నా బుద్ధి మందగించింది. సుబ్బారావు రామయ్యను చూశాడు. రామయ్య కళ్లల్లో నీళ్లు.
ఒరే, స్నేహితుడి వంటలంటే వంటలే కాదురా. మన కష్టం, మన సుఖం, మన నమ్మకం మూడు గెలిపితేనేరా దానికి రుచి. నువ్వు లేకపోతే ఆ రుచి పోతుందిరా.
సుబ్బారావు నవ్వుతూ కన్నీళ్లు తుడుచుకున్నాడు. ముగ్గురూ కలిసి మళ్లీ ఇంటికి నడిచారు. ఆ రోజుటి నుండి సుబ్బారావు భోజనశాల అనే పేరును మార్చి స్నేహితుల భోజనశాల అనే బోర్డు పెట్టారు. రామయ్య, సీతమ్మ, సుబ్బారావు ముగ్గురూ కలిసి ఆనందంగా ఆ హోటల్ని నడుపుతూ ఊరు జనానికి అద్భుతమైన రుచులను పంచుతూ సంతోషంగా జీవించారు. అది ఉత్తరాంధ్ర సరిహద్దుల్లో ఉన్న మంచుకొండ అనే మారుమూల గ్రామం.
అక్కడ చలికాలం వస్తే ఎముకలు కొరికేంత చలి ఉంటుంది. కాని ఆ ఊర్లో ఒక వింత ఆచారముంది. పుష్యమాసం మొదలుకొని శివరాత్రి వచ్చేంత వరకు ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాత్రిపూట ఇళ్లల్లో పడుకోరు. ఆరు బయట అరుగుల మీద నిద్రపోవాలి. ఇళ్ల తలుపులు మూసుంటాయి. కాని మనుషులు మాత్రం బయటే ఉంటారు. ఇది వారి పూర్వీకుల నుండి వస్తున్న ఒక కట్టుబాటు. సమయం రాత్రి 10 గంటలు. ఊరంతా దట్టమైన పొగమంచు అలుముకుంది. నర్సయ్య తన ఇంటి అరుగు మీద పాత గొంగలి కప్పుకుని గజగజ వణుకుతున్నాడు. పక్కనే గంగవ్వ చాప వేసుకుని పడుకుంది.
అబ్బబ్బా గంగవ్వ, ఏంటి ఈ చలి? ఈ ఏడాది మరీ రాకాసులా పగబట్టిందే. నా ఎముకలు సొద్ద మొక్కల్లా ఇరిగిపోయేలాగున్నాయి.
గంగవ్వ గొంగలిలో నుండి ముఖం బయటికి పెట్టి,
ఊరుకోండి నర్సయ్య గారు, ప్రతి ఏడాది అనే మాటే కదా. చలికాలం అన్నాక చలుండక మంటుంటుందా? ముసుగు తన్ని పడుకోండి.
పడుకోవటమా? ఈ చలిలో కంటి మీద కునుకెట్టా వచ్చిద్దే. అసలేం మనం ఉన్నది మంచుకొండ, పైన ఆకాశం, కింద చాప, మధ్యలో ఈ సిరిగిపోయిన గొంగలి. ఆ ఇంట్లో చక్కటి నులక మంచం ఉంది, పైన కప్పుంది. హాయిగా లోపల పడుకోక ఈ పిచ్చాచారం ఏంటి మనకి?
గంగవ్వ లేచి కూర్చొని, చూడు నర్సయ్య, నోరు జారకు, ఇది పిచ్చాచారం కాదు, మన తాత ముత్తాతల కాలం నుండి వస్తున్న కట్టుబాటు. పుష్యమాసంలో పరుల కష్టం తెలియాలి, ఆరు బయట నిద్రపోవాలని ఊరి పెద్దలు చెప్పారులే. దాన్ని మీరితే ఊరికి కీడు జరుగుతుంది.
కీడు సంగతి దేవుడెరుగు. ముందు నాకు జలుబు జ్వరం వచ్చేలాగా ఉన్నాయి. ఆ పక్కూర్లో చూడు, అందరు ఇళ్లల్లో వెచ్చగా కుంపటేసుకుని పడుకున్నారు. మన ఊరి జనానికి ఈ కర్మ.
మన ఊరి గొప్పతనమే అది. సుఖం మరిగితే మనిషికి కష్టం విలువ తెలియదు. ఈ చలిలో పేదవాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు ఎంత బాధపడతారో మనకి తెలియడానికే ఈ నియమం. ఒక్క నెల రోజులు ఓర్చుకోలేరా?
నీకేం, నీ కొవ్వెక్కువ, చలి అనిపించదు. నాలాంటి సన్నటోడి బాధ నీకేం తెలుసుద్ది? రేపొద్దున్నే నేను పంచాయతీలో అడుగుతాను, ఈ ఆచారం ఇంక చాలని చెప్తాను.
ఆ ఊరి పెద్ద రామయ్య గారు మీ వీపు విమానం మోత మోగిస్తారు. మొన్నటికి మొన్న ఆ సాంబయ్య ఇలాగే లోపల పడుకుంటానని వెళ్తే ఊరి నుండి వెలివేస్తామని చెప్పారు. పరువు పోగొట్టుకోకండి.
పరువు పరువు, ఈ పరువు కోసం ప్రాణాలు పోగొట్టుకోవాలి. సరే, కాస్త నిప్పుల కుంపటి జరుపు, చేతులు కాసుకుంటాను.
నర్సయ్య గంగవ్వ మాటలు విని పక్కరుగు మీద ఉన్న వీరయ్య, గౌరమ్మ లేచి కూర్చున్నారు.
ఎరా నర్సే బావా, నిద్ర పట్టట్లేదా? మాకు కూడా అంతేరా. ఈ గాలి చూడు ఎట్ట వేస్తుందో, కత్తులతో కోసినట్టుంది. చూసావా వీరే బావా, నా బాధ నీకేనా అర్థమైంది. ఈ ఆడాళ్ళకు అర్థం కావటంలా. అసలు ఈ ఆచారం ఎందుకు వచ్చిందో ఏంటో.
ఎందుకు రాకూడదన్నయ్యా? ఒకప్పుడు మన ఊర్లో పెద్ద కరువు వచ్చిందట. అప్పుడు మన పూర్వీకులు ఇల్లు వాకిలి వదిలేసి అడవుల్లో చెట్ల కింద గడిపారట. ఆ కష్టాన్ని మర్చిపోకూడదని మనకు ఆస్తిపాస్తులున్నా ఏడాదిలో ఒక నెల ఇలా బతకాలని రాసి పెట్టారు. ఇది కృతజ్ఞతన్నయ్యా.
ఓహో గౌరమ్మ గారు, మీరు కూడా గంగవ్వ పార్టీయేనా? కథలు బానే ఉన్నాయి గాని ఆచరణ కష్టంగా ఉంది. నిజమేరా నర్సయ్య, కానీ ఒకటి ఆలోచించు. ఇలా అందరం బయట పడుకోవటం వల్ల ఊళ్ళో దొంగతనాలు తగ్గి తెలుసా? ఏ దొంగ వస్తాడు, ఊరంతా మెలకుగానే ఉంటుంది కదా.
అది సంగతి. మొన్నటికి మొన్న ఆ పులి కూడా ఊరి పొలిమేరల్లోకి వచ్చి ఇన్ని నిప్పుల కుంపట్లు చూసి పారిపోయింది. అదే అందరూ లోపల తలుపులు వేసుకొనుంటే పశువులను ఎత్తుకుపోయేది.
సర్లేవే సర్లే, ఏదో కారణం వెతుక్కుంటారు. కానీ నా బాధ ఏంటంటే, రేపు పట్నం నుంచి మా బావమరిది సోమలింగం వస్తున్నాడు. ఆడు సాక్షాత్తు జమీందార్లాంటోడు. ఆడొచ్చి ఈ చల్లో బయట పడుకోమంటే ఒప్పుకుంటాడా? నా పరువేం కావాలి?
సోమలింగం గారా? ఆయన చాలా నాజుకు మనిషి కదా, పాపం ఆయన ఎలా తట్టుకుంటారో.
ఆచారం అంటే ఆచారమే, జమీందారుకైనా పాలేరుకైనా ఒక్కటే న్యాయం. సోమలింగం గారికి కూడా గొంగలి సిద్ధం చేసి పెట్టినారు నర్సయ్య. ఆ నన్ను తిట్టిపోస్తాడు, నీ చెత్తూరు చెత్తాచారమని ముఖం మీద అంటాడు. రేపు యుద్ధమే ఇంకా.
ఇక మరుసటి రోజు సాయంత్రం సోమలింగం పట్నం నుండి బండిలో దిగాడు. దర్జాగా సూటు బూటు వేసుకుని చేతిలో లెదర్ బ్యాగుతో వచ్చాడు. నర్సయ్య, గంగవ్వ సాధారణంగా ఆహ్వానించారు. సోమలింగం ఇంట్లోకొస్తూ,
హేరా బావా, బావున్నావా? అక్కా ఎలా ఉన్నావు? అమ్మో, ప్రయాణంలో భలే చలేసింది. తొందరగా వేనీళ్ళు పెట్టక్క, స్నానం చేస్తే లోపల వెచ్చగా ఉంటుంది, పడుకోవాలి. బావున్నాం బావా, నీళ్ళు పెట్టొద్దులే గాని. కానీ ఏంటి బావా?
తమ్ముడు, నీకొక విషయం చెప్పాలిరా. మా ఊరిలో ఒక ఆచారం ఉంది. ఈ నెల రోజులు ఎవరూ రాత్రిపూట ఇంట్లో పడుకోకూడదు.
సోమలింగం నవ్వుతూ,
ఏంటి ఇంట్లో పడుకోకూడదా? మరెక్కడ పడుకోవాలి? చెట్ల మీద? కాదు బావా, ఆరు బయట అరుగుల మీద పడుకోవాలి. ఇదిగో ఈ గొంగలు కప్పుకొని.
సోమలింగం నవ్వు ఆపేసి సీరియస్గా,
తమాషాలు చేయకు బావా, నేను పట్నం నుంచి వచ్చాను, అలసిపోయాను. ఈ గడ్డకట్టెచ్చల్లో బయట పడుకోవడం ఏంటి? పిచ్చి కాకపోతే నేను ఒప్పుకోను.
తప్పు తమ్ముడు, అది ఊరి కట్టుబాటు. ఎవ్వరైనా సరే పాటించాల్సిందే. లేదంటే ఊరి పెద్దలు గొడవ చేస్తారు.
మీ ఊరి పెద్దలు గొడవ చేస్తే నాకేంటి? ఇది నా ఇల్లు, నేను లోపలే పడుకుంటాను. తలుపులేసుకొని రగ్గు కప్పుకొని హాయిగా నిద్రపోతాను. ఎవడో వస్తారో చూస్తాను. బావా నా మాటిను, అందరూ బయటే ఉంటారు, నువ్వొక్కడవే లోపలుంటే బాగోదు. నాజుగ్గా పెరిగాను బావా, ఈ మొరటు పనులు నా వల్ల కాదు. అక్క నువ్వు వంట చెయ్యి, నేను లోపల మంచం మీద అలా నడుం వాలుస్తాను. చూసావా, నేను ముందే చెప్పానా వాడు వెంటని. ఇప్పుడు ఊరి జనం చూస్తే ఏమంటారు?
ఏవోనండి, ఏదైతే అయ్యింది, వాడికి నచ్చినట్టుండని. రేపొద్దున్న పంచాయతీ పెడితే అప్పుడు చూసుకుందాం.
రాత్రయింది. నర్సయ్య, గంగవ్వ, పక్కింటి వీరయ్య, గౌరమ్మ అందరూ అరుగుల మీద పడుకున్నారు. సోమలింగం మాత్రం ఇంట్లో కిటికీలు తలుపులు గట్టిగా వేసుకుని మెత్తటి పరుపు మీద పడుకున్నాడు. బయట జనం గుసగుసలాడుకుంటున్నారు.
నరసేబావా, ఏంటి మీ బామర్ది లోపల పడుకున్నాడంట? మన ఊరాచారాన్ని మంటగలిపాడే. ఏం చేయమంటావు వీరయ్యా, ఆడేం లేదు, మీది పిచ్చూరని తిట్టాడు.
తప్పు చేస్తున్నాడు నర్సయ్య అన్నయ్య. నలుగురితో పాటు నడవాలి కాని ఇలా ఎదురీదితే కష్టాలొస్తాయి. పోనీలే గౌరమ్మ, వాడు కొత్త కదా, తెలియదు. రేపు వాడే అర్థం చేసుకుంటాడు.
సమయం అర్ధరాత్రి దాటింది. చలి మరింత పెరిగింది. బయట ఉన్నవాళ్లు చలిమంట వేసుకుని కూర్చున్నారు. సోమలింగం లోపల వెచ్చగా నిద్రపోతున్నాడు. అంతలో ఒక వింత శబ్దం వినిపించింది. దూరం నుండి ఒక ఆర్తనాదం, కాపాడండి కాపాడండి అని. బయటున్న జనమంతా ఉలిక్కిపడ్డారు.
ఏంటా కేక? ఊరి పొలిమేరల వైపు నుండి వస్తుంది. అవును, ఎవరో ఆపదలో ఉన్నారు, పదండి చూద్దాం.
అరుగుల మీద ఉన్న మగవాళ్లందరూ కర్రలు కాగడాలు పట్టుకుని శబ్దం వచ్చిన వైపు పరిగెత్తారు. గంగమ్మ, గౌరమ్మ కూడా వెనకాలే వెళ్లారు. సోమలింగం మాత్రం గాఢ నిద్రలో ఉన్నాడు. అతనికేమీ వినిపించలేదు. ఊరి చివరున్న పాత బావి దగ్గర ఒక ముసలాయన పడిపోయున్నాడు. అతను చలికి వణుకుతూ కాలు జారి గట్టు మీద పడ్డాడు. నరసయ్య పరిగెత్తుకుంటూ వెళ్లి,
అయ్యో తాత, ఎవరు నువ్వు? ఏమైంది? బాబు, నేను పక్కూరు నుంచి వస్తున్నాను. దారిలో కళ్ళు తిరిగి పడిపోయాను. కాలు కదలట్లేదు, చలి చంపేస్తుంది, కాపాడండి అయ్యా. వెంటనే తాతని లేపండి, ఈ చలి అట్టాగే ఉంటే ప్రాణం పోయిద్ది.
అందరూ కలిసి ఆ ముసలాయనను లేపి చలిమంట దగ్గరకు తెచ్చారు. గంగవ్వ పరిగెత్తుకుంటూ వెళ్లి వేడి నీళ్లు తెచ్చింది. గౌరమ్మ పాత గుడ్డ తెచ్చి కట్టుకట్టింది.
తాత, ఇప్పుడు ఎలా ఉంది?
ముసలాయన వేడి తగిలి కాస్త కోలుకుని,
పుణ్యాత్ములు బాబు మీరు, నేను కేకేసిన వెంటనే వచ్చారు. అదే ఊరైతే అందరూ ఇళ్లల్లో తలుపులేసుకొని గాఢంగా నిద్రపోతూ ఉండేవాళ్ళు. నా కేక ఎవరికీ వినిపించేది కాదు. మీరే నా ప్రాణం కాపాడారు.
చూసారా, మనం బయట పడుకోవడం వల్ల ఎంత మంచి జరిగిందో. మనం లోపలుండుంటే ఏ తాత గతి ఏమయ్యేది?
నర్సయ్య ఆలోచనలో పడి,
నిజమే గంగవ్వ, నేను ఇన్నాళ్ళు ఈ ఆచారాన్ని తిట్టుకున్నాను కానీ దీనివల్ల ఒక ప్రాణం నిలిచింది. మన పెద్దలు ఊరికే పెట్టలేదు ఈ నియమం.
ఈ గొడవంతా విని సోమలింగం మెల్లగా తలుపులు తీసి బయటకొచ్చాడు. కళ్ళు నులుముకుంటూ జనం గుమికూడిన చోటికి వచ్చాడు.
ఏంటి బావా, ఏంటి ఈ అర్ధరాత్రి హడావిడి? నిద్రపోనీరా? నిద్రపోయావు కదా బావా, హాయిగా వెచ్చగా నిద్రపోయావు. కాని ఇక్కడేం జరిగిద్దో చూడు.
సోమలింగం ఆ ముసలాయనను, ఆయన కాలికి కట్టిన కట్టును చూశాడు.
ఏమైంది? ఈయనెవరు? ఈయన ఓ బాటసారి, ఆపదలో ఉండి కేకేశాడు. మేం బయటే ఉన్నాం, నువ్వు లోపల తలుపులు కిటికీలు వేసుకునున్నావుగా, నీకు వినిపించిందా?
లేదు, నాకేం వినిపించదు.
చూడు తమ్ముడు, మేము ఆరు బయట పడుకోవడం పిచ్చి పని కాదు. చలికి ఓర్చుకోవడం మాకు సరదా కాదు. ఇలా కలిసి ఉండడం వల్ల కష్టం వస్తే ఒకరికొకరు తోడుగా ఉంటాం, ఆపదొస్తే ఆదుకుంటాం. నాలుగు గోడల మధ్య సుఖముంటుంది కాని మనిషికి మనిషి తోడు ఉండడు.
బాబు, నీకు ఇల్లుండుండొచ్చు, కానీ వీళ్ళకి పెద్ద మనసుంది. చలిని తట్టుకునే శక్తి ఆ దేవుడు వీళ్ళకిచ్చాడు. సోమలింగం బావా, నువ్వు పట్నంలో ఉంటావు. అక్కడ పక్కింట్లో ఏం జరుగుతుందో కూడా తెలీదు. కానీ ఇదేమో పల్లెటూరు, ఇక్కడ అందరం ఒకే కుటుంబం. ఈ చలికాలం మమ్మల్ని దగ్గర చేసుద్ది. నువ్వు వేరుగా ఉండాలనుకుంటే ఉండు, కానీ మమ్మల్ని ఎగతాళి చేయకు. నన్ను క్షమించు బావా, క్షమించక్క. నేను నా సుఖం గురించి ఆలోచించాను. మీ ఆచరణలో ఉన్న పరమార్థం నాకు అర్థం కాలేదు. బయట చలున్నా మీ అందరి మధ్య వెచ్చని బంధం ఉంది. నేను లోపలున్నా ఒంటరిగా ఉన్నాను. నా తప్పు తెలుసుకున్నాను.
సరేలే తమ్ముడు, ఎప్పటికైనా తెలిసింది కదా, వెళ్ళి పడుకోలే. లోపలే పడుకో, నీకు అలవాటు లేదు కదా.
వద్దక్క, నేను లోపల పడుకోను. ఈ రాత్రికి నేను కూడా మీతో పాటే అరుగు మీద పడుకుంటాను. ఆ చలి ఎలా ఉంటుందో, ఆ కష్టం ఎలా ఉంటుందో నాకు కూడా తెలియాలి. నలుగురితో కలిసి ఉండటంలో ఉన్న ఆనందం నాకు కావాలి. నిజంగానా బావా? మరి నీ నాజూకు శరీరం తట్టుకుంటుందా? మనసు గట్టిగా ఉంటే శరీరం తట్టుకుంటుంది బావా. ఆ ముసలైన ప్రాణాన్ని నిలబెట్టిన ఈ చలి నన్నేం చేస్తుంది? గొంగలుంటే ఇవు.
నరసయ్య నవ్వుతూ ఒక పాత గొంగలి తెచ్చి సోమలింగానికిచ్చాడు. సోమలింగం దాన్ని కప్పుకుని నరసయ్య పక్కన అరుగు మీద ముడుచుకొని పడుకున్నాడు. మొదట చలికి వణికాడు కాని చుట్టూ ఉన్న మనుషుల మాటలు, ఆ పక్కనే ఉన్న చలిమంట వెచ్చదనం అతనికి కొత్త అనుభూతినిచ్చాయి. తెల్లవారింది. సోమలింగం లేచి చూసేసరికి ఊరంతా ఒక పండుగలా అనిపించింది. అందరూ ఒకరినొకరు పలకరించుకుంటున్నారు. రాత్రి చలి గురించి నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. గంగవ్వ కాఫీ తెస్తూ, ఏరా తమ్ముడు, నిద్ర పట్టిందా? జలుబు చేసిందా? సోమలింగం నవ్వుతూ,
అద్భుతంగా నిద్రపట్టిందక్క. మొదట్లో కష్టంగా ఉన్నా త్వరగా హాయిగా అనిపించిన తర్వాత ఆకాశంలో నక్షత్రాలు చూస్తూ పడుకోవడం ఎంత బాగుందో. పట్నంలో ఈ దృశ్యం దొరకదు. చూసావా బావా, అదే మా ఊరి మంత్రం. అవును బావా, నేను ఇక్కడికి వచ్చింది ఏదో పెత్తనం చేయడానికి కాదు, నేర్చుకోవటానికి అనిపించింది. ఈ ఆచారం ఎప్పటికీ నిలబడాలి. ఇది మనుషుల్ని కలుపుతుంది. ఏమండోయ్ సోమలింగం గారు, ఈ రాత్రి కూడా మా పంచరుంటారా? తప్పకుండా వీరయ్య గారు, ఈ నెల రోజులు నేను ఇక్కడే ఉంటాను. మీతో పాటు ఆరు బయట పడుకుంటాను.
ఆ విధంగా పట్నం నుండి వచ్చిన సోమలింగం కూడా మంచుకొండ గ్రామ ఆచారాన్ని గౌరవించాడు. ఈ కథలోని నీతేంటంటే, సాంప్రదాయాలు, ఆచారాల వెనక కేవలం మూఢనమ్మకాలే కాదు, సామాజిక బాధ్యత, మానవత్వం కూడా దాగుంటాయి. సుఖాలను వదులుకుని నలుగురితో కలిసి కష్టాన్ని పంచుకోవడంలోనే నిజమైన ఆనందం, భద్రత ఉంటాయి.